సార్ వంశీ గారు నేను వెంకట్ ఎన్టీవీ సార్ ట్రైలర్ మాత్రం బా చాలా బాగుంది సార్ అస్సలుకి అంటే నాకు తెలిసి మీ మీద కొన్ని కంప్లైంట్స్ కూడా రావచ్చు అంటే ఆ సినిమా చూసిన తర్వాత కడుపు నవ్వి బాగా నవ్వేసి కడుపు నొప్పి వచ్చేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ బిల్లు మాకు మీరే కట్టాలనే నేను అంటారా అనిపిస్తుంది బాగా నవ్వి హాస్పిటల్లో జాయిన్ అయ్యి బిల్లులు పంపిస్తే అందరు బిల్లులు కడతాను నేను ప్రాబ్లం ఏం లేదు అంతేనా మాకే అనిపించింది నవ్వుతా అంటే బామ్మ ఇది ఇంటర్ ఎంత బాగుందంటే ఇంకా కామన్ ఆడియన్స్కి ఇంకా సో ఇంత మంచి కామెడీ ఉన్న ఎంటర్టైన్మెంట్కి టికెట్ రేట్లు కొద్దిగా పెంచినట్టు అనిపిస్తుంది ఎందుకు సార్ టికెట్ రేట్ మీన్ అందరు ఊరినే మీడియాలో హంగామా చేస్తాను నేను కాదనట్లేదు కానీ మీకు తెలుసు ఫెస్టివల్ వీకెండ్ ఫోర్ రిలీజెస్ ఉన్నాయి కొంచెం థియేటర్ అయిట్ ఉన్నాయి చిన్న సినిమా కాంపాక్ట్గా రిలీజ్ చేస్తున్నాం అందుకని ప్లస్ మీరు అబ్జర్వ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆంధ్రాలో తెచ్చిన ఫిఫ్టీ రూపీస్ కూడా ఎక్కడైతే బీసీ స్టేషన్స్ వంద రూపాయలు టికెట్ ఉందో అక్కడ మాత్రమే తెచ్చాము దాని చోట్ల ఎక్కడైతే ఎలా ఉందో రేట్ అలానే ఉన్నాయి ఎక్కడ రేట్లు స్పెసిఫిక్గా పెంచాలి అని పెంచింది ఏం లేదు కొన్ని స్టేషన్స్లో కొన్ని ఊరిలో వన్ ఫిఫ్టీ ఉన్నాయి అక్కడ కొన్ని ఊరిలో హండ్రెడ్ ఉన్నాయి అలాంటి చోట్ల వన్ ఫిఫ్టీ అమ్ముకుంటానికి ప్రొవిజన్ తెస్తూ అది లీగల్గా ఫిఫ్టీ రూపీస్ తెచ్చాము తప్పితే అదేదో కొత్తగా రేన్ అమన్ ఆల్రెడీ ఇప్పుడు దాకా మార్కెట్లో లేన్ రేట్ నేమేం తీసుకురాలా ఇప్పుడు కొన్ని స్టేషన్స్లో ఆల్రెడీ ఆ రేటు ఉంటే కొన్ని స్టేషన్స్లో లేదు కొన్ని థియేటర్స్ లీగల్గానే మనం జియో ఉంటేనే అమ్ముతారు కదా అలా ఆ ఫిఫ్టీ రూపీస్ ఈక్వలైజ్ చేయడానికి అన్ని ఏరియాస్లో ఫిఫ్టీ రూపీస్ జియో తీసుకొచ్చాం అది ఎక్కడ రేటు పెంచింది అని ఏం చేయలే ఎవరు అది మాల్ రేట్ ఇప్పుడు హైదరాబాద్లో ఎలా ఉందో సింగిల్ స్టేషన్ సింగిల్ థియేటర్స్ రేట్లో అది కూడా అంతే ఏమీ పెంచలే ఎక్కడ ఈ సినిమాకి ఎక్కడ రేట్ పెంచలేదు అందరికీ సమ్మర్ హాలిడేస్లో అందరూ స్టూడెంట్స్ యంగ్స్టర్స్ చూసే సినిమా కాబట్టి అందరూ వచ్చి కంఫర్టబుల్గా చూసేయడానికి అదే రేట్లో ఉంచాం అంతేగాని ఎక్కడ ఏమి పెంచలేదు దాన్ని ఒక ప్రొడ్యూసర్గా కాకుండా ఒక కామన్ ఆడియన్గా ఈ సినిమా మీరు చూసినప్పుడు ఎలా ఎంజాయ్ చేశారు ఒకవేళ మీరు కనుక రేటింగ్ ఇవ్వాలనుకుంటే మీరు ఎలా ఇచ్చుకుంటారు ఆ సినిమాలకు రేటింగ్ ఇచ్చే కల్చర్ని నేను నమ్మను అసలు కానీ నేను బాగా నవ్వుకున్నాను సినిమా నేను మ్యాడ్ అనే సినిమాకి వెళ్ళి మామూలుగా ఆడియన్గా టికెట్ కొనుక్కుని వెళ్ళేది నవ్వుకుంటానికి దానికి నేను కంప్లీట్గా నా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఏ రేంజ్ టికెట్ కొనుక్కుని వెళ్తారో ఆ టికెట్ ఆడియన్స్ కంప్లీట్గా సాటిస్ఫై అవుతానని నేను గట్టిగా నమ్ముతున్నాను మీరు నువ్వు సంగీతశోభన చేసినటువంటి ఆ ఇంటర్వ్యూ ఫుల్ అసలు సోషల్ మీడియాలో బీవత్సంగా ఇది అవుతుంది సార్ దానిపైన ఎంత అంటే అంటే ఒక క్వశ్చన్ కూడా దీనికి అవుతుంది అంటే జాహ్ని కపూర్ ఫాదర్ని మేము మనమైనా ప్రశ్నిస్తామని అన్నారు అంటే ఆమెను అలాంటివన్నీ ప్రశ్నించకూడదా బోని కపూర్ అంత అందమైన కూతురు ప్రశ్నిస్తే మనకే నష్టం కదా అంటే ఆయన తప్పు ఏదైనా తప్పు ఉన్న ఇప్పుడు తప్పు అంత అందమైన కూతుర్ ఎవరు తప్పు చేయరు జనరల్గా ఓకే సార్ వంశీర్ సార్ అంటే మ్యాడ్ రిలీజ్ అప్పుడు కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు టికెట్స్ ఎవరికి నచ్చబోతే వెనక్కిచ్చేస్తారని మ్యాడ్ టూకి వచ్చేసరికల్లా ఆ అవసరం కనిపించట్లేదు కానీ ప్రీమియర్స్ దగ్గర నుంచి ఒక బజ్ అనేది స్టార్ట్ అవబోతుందో తెలుస్తుంది ఎంత ఏ నెంబర్లు ఎక్స్పెక్ట్ అనుకోవచ్చు నెంబర్లు అన్ని తర్వాత సంగతి ముందు మీ అందరికీ సినిమా బాగా నచ్చి ఇప్పుడు ట్రైలర్కి నవ్వుకున్నట్టే సినిమా బాగా నవ్వుకున్నారని చెబితే దాంతో నెంబర్లు అన్నీ ఆ వీకెండ్ని అనౌన్స్ చేద్దాంలే అంటే ట్రైలర్ మ్యాడ్ స్పేర్ లాగా లాఫ్ స్పేర్ లాగా కనిపిస్తుంది సో మీ కైండ్ ఆఫ్ అంటే డీజే టిల్లు కానీ మ్యాడ్ కానీ సితారాకి కొత్త విలువను తెచ్చాయి అంటే ఈ రెండు సినిమాలు ఫర్దర్గా ఈ కాంబినేషన్స్ కూడా ఉండబోతుంది మ్యాడ్ అండ్ టిల్లుని కలిపే ఉద్దేశం కూడా ఉందని ఏదో చిన్న లీకేజ్ ఇచ్చారు దాని మీద ఏమైనా వర్క్ చేస్తున్నారు ఈ సిద్ధు అని కాదు నెక్స్ట్ ఈ ఈ పాట కూడా ఇంత సక్సెస్ఫుల్గా అవుతుందని నాకు డెఫినెట్గా తెలుసు కామెడీ అంతా బాగా పండింది రాత్రే కాపీ కూడా చూసుకున్నాము సో నెక్స్ట్ సక్సెస్ నెక్స్ట్ ఫ్రాంచైజ్ ఫిల్మ్ వచ్చినప్పుడు ఈ ముగ్గురు ఒక పెద్ద హీరోతో కలుపుదామని ఒక ఐడియా తమన్ అసోసియేషన్ గురించి అండి కంటిన్యూస్గా ఉంటుంది భీమ్స్ తమన్ తమన్ గారి పార్టీ ఏంటి ఇందులో తమన్ గారి అసోసియేషన్ గురించి ఆయన అంటే మ్యాడ్ వన్ కాలేజ్ ఫిల్మ్ ఆ చిన్న పిల్లలు ఎయిటీన్ నైన్టీ కాలేజ్లో జాయిన్ అయిన ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు అమ్మాయిలు లవ్ కాలేజ్ లో జరిగే హ్యూమర్ బాస్కెట్ బాల్ మ్యాచ్ ఇట్లాంటివన్నీ ఒక రకమైన ఒక ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కి బాగానే వస్తుంది యూత్ లో కానీ ఏ సెంటర్స్ లో కానీ కానీ మ్యాథ్స్ క్వేర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు అయిపోయి పెద్ద బాగా చదవని మా లాంటి చిల్లర ఏదో వాళ్ళు ఉంటారు కదా అట్లాంటి ఇంజనీరింగ్ కాలేజ్ టైంలో లో చెప్తున్నాను ఇప్పుడు గురించిగా ఇప్పుడు నలభై ఏళ్ళు పెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళ గురించి కాదు ఇది ఇరవై మూడు ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళలో పెద్దగా ఇంజనీరింగ్ చదివి పెద్ద బాగా చదవకుండా ఎంఎస్లు యూఎస్లు ఇవన్నీ కాకుండా బ్యాచ్ ఉంటారు కదా కొంతమంది క్యాంపస్ ఇంటర్వ్యూలు కాకుండా బ్యాచ్ ఆ బ్యాచ్ అంత ఒక ముగ్గురు నలుగురు కలిసి గోవా వెళ్తే చేసి అల్లరిచల్లర్ పనులు అని మాస్గా ఉంటాయి కదా క్లాస్కి అయితే డెఫినెట్గా ఉండవు కదా కాబట్టి ఈ మాస్ మూమెంట్స్ అన్నిటిని ఎలివేట్ చేయడానికి తమన్ గారుగా ఉంటే బెటర్ అనిపించింది నాకు అందుకని తమన్ ఉంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ వేరే అలాంటి మూమెంట్స్ ఈ సినిమా మోర్ అదే మ్యాడ్ అందుకే మ్యాడ్ వన్తో కంపేర్ చేసుకోకండి ఇది మోర్ ఆఫ్ ఎ మాస్ ఫిలిం మోర్ కామెడీ ఫిలిం మాస్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి నెల్సన్ అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉండొచ్చు సార్ ఇంకా హీరో ఫైనల్ లో హీరో ఫైనల్ అవ్వగానే చెప్తా హీరో పేరే వినిపిస్తుంది కదా సార్ హీరో మీకు వినిపించవచ్చు నేను నెల్సన్ గారు సినిమా చేయడం కన్ఫర్మ్ అయింది నెక్స్ట్ ఇయర్ హీరో ఎవరు అనేది కన్ఫర్మ్ చేయాలి ఇంకా హారిక గారు ఓకే ఓకే Thank